Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి కీటా అనేటువంటి కంపెనీకి సంబంధించిన వాళ్ళు వారి కంపెనీలో పనిచేయడానికి కొంతమంది డ్రైవర్లు కావాలని చెప్పేసి మనకి సమాచారం అందించారు. వాళ్ళు డెలివరీ డ్రైవర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ డ్రైవర్లకి ఒక్కొక్క ఆర్డర్కి ఒక దినార్ చొప్పున ఇస్తారంట. అయితే బండి, petrol, SIM, A to Z మొత్తం అన్నీ కూడా ఎవరైతే డ్రైవర్ ఉంటారో అతనే భరించుకోవాల్సి ఉంటుంది. ఆర్డర్కి ఒక దినార్ చొప్పున ఇస్తామంటున్నారు. అకామా మాత్రం వాళ్ళు మార్చుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. సో అకామా మార్చుకొని ఒక ఆర్డర్కి ఒక దినార్ ఇస్తాము, డ్రైవర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ వాళ్ళ దగ్గర వెహికల్ లేకపోతే వీళ్ళు కొత్త వెహికల్ అయితే కనుక ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. కొత్త కారు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. దానికి ఇన్స్టాల్మెంట్ కింద ప్రతి నెల కొంత అమౌంట్ అయితే కనుక కట్ చేసుకుంటారు. ఆ విధంగా ఒక మూడు సంవత్సరాల పాటు కట్ చేసుకుంటారు. మూడు సంవత్సరాల తర్వాత ఆ వెహికల్ కూడా వారికి సొంతం అయిపోతుంది. ఎవరికి? డ్రైవర్కి సొంతం అయిపోతుంది. దీనికి సంబంధించిన లావాదేవీలు అన్నీ కూడా న్యాయబద్ధంగా ఒక లాయర్ సమక్షంలోనే రాపించుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటే అకామ మార్చుకొని ఒక దినార్కి ఒక ఆర్డర్కి ఒక దినార్ చొప్పున కమిషన్ తోటి వాళ్ళ దగ్గర పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆ కంపెనీ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను ఒక చిన్న వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి.
హాయ్ అన్న అందరికీ. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం అమృతనగర్కి చెందిన ఈ పాప. ఈ పాప పేరు షేక్ మహీను, వీళ్ళమ్మ పేరు షేక్ సల్మా. ఈ పాపకైతే ఏడు సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి అయితే కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితే ఉంది. ఆల్రెడీ ఒక కిడ్నీ అయితే ఫెయిల్ అయిపోయింది, అది తీసేసినారు. ఇప్పుడు రెండో కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్లో పడిపోయింది. ఈ పాపకు చూపించుకునే దానికి వీళ్ళ కాడ డబ్బులు కూడా లేవు అమౌంట్. ఇప్పుడు దాదాపు దాదాపు వీళ్ళు వచ్చి ఇరవై లక్షల వరకు ఖర్చు పెట్టినారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వల్ల మీ సోషల్ మీడియా ద్వారా ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకుని వచ్చేసాను. చాలా హాస్పిటల్లో అయితే చూపించారు. చెన్నైలో వచ్చి బేబీ హాస్పిటల్లో చూపించారు, కడపలో వచ్చి సూర్య హాస్పిటల్లో చూపించారు, తిరుపతిలో అయితే ఓం హాస్పిటల్లో చూపించారు. ఇప్పుడైతే హైదరాబాద్కి హైదరాబాద్కి అయితే రాసిచ్చారు డాక్టర్లు. హైదరాబాద్లో లిటిల్ ఫ్లవర్ హాస్పిటల్ అని హాస్పిటల్కి రాసిచ్చారు. ఆడికి పోయేదానికి వీళ్ళ దగ్గర అమౌంట్ కూడా లేదు. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ క్యూఆర్ ద్వారా, ఈ నెంబర్ ద్వారా అయితే మీరు హెల్ప్ చేయగలరు. లేదా మీరు హెల్ప్ చేయలేరు అనుకున్న వాళ్ళు అయితే ఈ వీడియోని ముందుకు షేర్ చేయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రొద్దుటూరుకి సంబంధించినటువంటి ఈ చిన్నారి కిడ్నీ వ్యాధితోటి బాధపడుతుంది. ఆల్రెడీ ఒక కిడ్నీ అయితే తొలగించారు, ఇంకో కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ అయింది ప్రస్తుతానికి. సో దానికి చాలా ఖర్చు అయితే అవుతుంది. చాలా హాస్పిటల్ తిరిగారు, కానీ వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి డబ్బులు లేదు. సో ఇంకా హాస్పిటల్స్లో అయితే కనుక చూపించుకోవాల్సిన అవసరం అయితే కనుక ఉంది. సో ఎవరైనా దాతలు ఉండి కొద్దిగా సాయం చేస్తే కనుక మా చిన్నారికి మేము ట్రీట్మెంట్ చేయించుకుంటామని చెప్పేసి వాళ్ళు అయితే కోరడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఏదైతే క్యూఆర్ కోడ్ ఇస్తున్నానో, ఏదైతే ఫోన్పేకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నానో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి కావాలంటే సాయం అందించండి. అయితే ఇంతకుముందు వీడియోలో వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతుందో దానికి మాత్రం ట్రై చేయకండి, ఎందుకంటే దానికి లిమిట్ ఉంటుంది, ఒక రోజుకి ఎంత అని చెప్పేసి. అంతకన్నా ఎక్కువ పోతే అది బ్లాక్ అయిపోతుంది. కాబట్టి అది కాకుండా మీకు ఇప్పుడు ఏదైతే నేను డిస్ప్లేలో పెట్టినానో ఆ నెంబర్ కూడా వాళ్ళదే. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు సాయం అయితే కనుక అందించగలరు. కువైట్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు విడుదల చేశారు. ఈ క్యాలెండర్ ప్రకారం ఎప్పుడు స్కూల్స్ ప్రారంభమవుతాయి, అలాగే ఎప్పుడు హాలిడేస్ మళ్ళీ ప్రకటిస్తారు అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. సెప్టెంబర్ ఏడు అంటే ఈ నెల ఏడో తారీఖున ఉపాధ్యాయులు, నిర్వాహకులు, పర్యవేక్షకులు, ఈ విధంగా పాఠశాలకు సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వారందరూ కూడా విధులకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. మరి విద్యార్థులకి ఎప్పటి నుంచి పాఠశాలలు ఉంటాయి అనేసి అంటే సెప్టెంబర్ పదిహేనున ఒకటో తరగతి విద్యార్థులకి పాఠశాలలు తరగతులు అయితే కనుక ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ పదహారో తారీఖున ప్రాథమిక అలాగే ఉన్నత పాఠశాల విద్యార్థులు ఎవరైతే ఉంటారో మధ్య మరియు ఉన్నత పాఠశాలలు అంటే ప్రాథమిక విద్యకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు, అలాగే ఉన్నత పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా తరగతులు అయితే కనుక ప్రారంభమవుతాయని చెప్పేసి అంటున్నారు. అలాగే సెప్టెంబర్ పదిహేడున మిగతా కిండర్ గార్డెన్స్ సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అంటే చిన్న పిల్లలు, కిండర్ గార్డెన్ పిల్లలు అంటారు కదా, సో వాళ్ళకి సంబంధించినటువంటి క్లాసులు అయితే కనుక ప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మొత్తం ఏంటంటే సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల్లో మొత్తం స్కూల్స్ అన్నీ కూడా ప్రారంభమవుతాయి, తరగతులు అయితే కనుక ప్రారంభం అవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతానికి సెలవులపై ఇంటికి వెళ్ళినారో వాళ్ళందరూ కూడా ఈ డేట్లకు అనుగుణంగా మీరు కువైట్కి చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీకు ఆ స్కూల్స్ వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు, కానీ మరొకసారి తెలుసుకోండి. సెప్టెంబర్ ఏడో తారీఖున పాఠశాల సిబ్బందికి అయితే కనుక ఓపెన్ అవుతుంది, అంటే వాళ్ళందరూ హాజరు కావాల్సి వస్తుంది. సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు వరుసగా ఒకటో తరగతి నుంచి మళ్ళీ ప్రాథమిక ఉన్నత విద్యా విద్యార్థి ఉన్నత తరగతులకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరియు కిండర్ గార్డెన్ వీళ్ళందరికీ కూడా తరగతులు అయితే కనుక ప్రారంభమవుతాయి. ఈ డేట్లు కొద్దిగా గుర్తుంచుకోండి. అయితే సెలవులు ఎప్పుడు ఉంటాయంటే రంజాన్ ఆ మాసం ఏదైతే ఉందో అది ముగిసిన తర్వాత హాలిడేస్ అతనికి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో రెండు వేల ఇరవై ఆరులో రంజాన్ ఉంటుంది కదా, అది ముగిసిన వెంటనే హాలిడేస్ అతనికి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇట్లో జూన్ ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు పగటి వేళల్లో బహిరంగ ప్రదేశాల్లో పని నిషేధం అనేటువంటిది ఉంది కదా, సో అది ఇవాళతోటి తొలగించడం జరిగింది. సో సెప్టెంబర్ ఒకటి వచ్చింది. సో సెప్టెంబర్ ఒకటి నుంచి ఆ నిషేధాన్ని తొలగించారు కాబట్టి బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా సరే పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఉదయం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉన్నటువంటి నిషేధం ఏదైతుందో దాన్ని తొలగించారు. సో డ్రైవర్ సోదరులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పగటి వేళల్లో యథావిధిగా మీరు గతంలో లాగానే పనులు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి దీని యొక్క అర్థం. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే kuwait నుంచి మన ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్లు ఉన్నాయో ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లో శరదృతువు కాలం అయితే కనుక ప్రారంభమైంది. ఈ కారణం చేత వివిధ రకాలైనటువంటి పక్షులు కువైట్కి చేరుకోవడం జరిగింది. అంటే వలస పక్షులు చేరుకోవడం జరిగింది. సుమారుగా రెండు వందల ముప్పై నాలుగు రకాల పక్షులు అయితే కనుక చేరుకున్నాయి. కువైట్లోని తీర ప్రాంతంలో సులభి కాదు కావచ్చు, అలాగే జహరాలోని కానీ, అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఈ బబూన్ ఐలాండ్ ఏదైతే ఉందో ఇక్కడ కానీ ఇలాంటి చోట్లంతా కూడా ఈ పక్షులు అయితే కనుక ప్రస్తుతానికి ఉన్నాయి. అవి చిన్న పక్షి నుంచి చాలా పెద్ద పెద్ద పక్షుల వరకు కూడా ఉన్నాయి. ఉదాహరణకి హుదూద్ పక్షులు అనేసి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉన్నాయి. అలాగే కొన్ని గద్దలు ఉన్నాయి, చిన్న పిట్టల నుంచి పెద్ద పెద్దవి అనమాట. ఆ విధంగా మనకి పక్షులు అయితే కువైట్కి చేరుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ సంతానోత్పత్తి చేసుకొని మళ్ళీ తిరిగి వసంతకాలం పూర్తయ్యేటప్పటికీ అవి మళ్ళీ రిటర్న్ kuwait నుంచి ఉత్తరం దిశగా వెళ్ళి వా వాటి యొక్క గమ్యస్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి అయితే కనుక చేరుకోవడం జరుగుతుంది. అంటే మే కల్లా ఇవి బయలుదేరిపోతాయి ఇక్కడి నుంచి. సో అంతవరకు ఇక్కడే ఉండి ఇక్కడే సంతానోత్పత్తి చేసుకొని దాని తర్వాత వెళ్ళిపోతాయి. సో ఇవి రావడం వల్ల కొంత మేలుగా జరుగుతుంది పర్యావరణానికి అని చెప్పేసి పర్యావరణ శాస్త్రవేత్తలు ఏదైనా తెలియజేస్తున్నారు. అది ఏ విధంగా అనేసి అంటే ఇవేం చేస్తాయంటే ఎడారి ప్రాంతాల్లో కొన్ని మొక్కలు పెరగడానికి సహకరిస్తాయి. ఏ విధంగా ఇవి కొన్ని గింజలు తీసుకెళ్ళి అక్కడ వేయడం వల్ల అక్కడ కొన్ని చెట్లు మొలవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా అక్కడ కొన్ని మొక్కలు కొత్తగా రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే పూలల్లో పరాగ సంపర్కం చేయడం ద్వారా పర్యావరణానికి ఎంతగానో మేలు జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా వీటితో పాటుగా జంతు కళేబరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా క్లీన్ చేయడం వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుంది. సో ఎందుకంటే ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద పక్షులన్నీ కూడా జంతు కళేబరాలు ఏవైనా ఉంటే వాటిని తినేస్తాయి. సో అది అక్కడ క్లియర్ అయిపోతుంది. సో దానివల్ల పర్యావరణానికి మేలే కదా. సో ఈ విధంగా చాలా లాభాలు అయితే కనుక ఉంటాయి ఈ పక్షుల వలన. సో మొత్తం మీద ఏంటంటే ప్రస్తుతానికి ఒక రెండు వందల ముప్పై నాలుగు జాతుల పక్షులు అయితే కనుక కువైట్కి చేరుకోవడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు మరియు బలదీయ వాళ్ళు సంయుక్తంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించి బ్యాచిలర్స్ నిర్వహిస్తున్నటువంటి గృహాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కొన్నిటికి విద్యుత్ కనెక్షన్ తొలగించినట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు నిబంధనలను ఉల్లంఘించడంతో, అంటే నివాస ప్రాంతాల దగ్గరలో బ్యాచిలర్స్ నివసిస్తుండడంతో ఆ గృహాలకి వీళ్ళు విద్యుత్ కనెక్షన్ తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో గత వారం కల్తీ మద్యం తాగి సుమారుగా ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అధికారిక లెక్కల ప్రకారం ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నూట అరవై మంది హాస్పిటల్ అయితే కనుక అడ్మిట్ అయ్యారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అందులో యాభై ఒక్క మందికి అత్యవసర కిడ్నీ డయాలసిస్ అయితే కనుక చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే ఇరవై మంది వరకు వారి యొక్క చూపుని శాశ్వతంగా అలాగే తాత్కాలికంగా అయితే కనుక కోల్పోవడం జరిగింది. అలాగే కొంతమందిని ఐసీయూలో కూడా ఉంచారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే దాని తర్వాత kuwait గవర్నమెంట్ విస్తృతంగా తనిఖీలు నిర్వహించి సుమారుగా ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి అరవై ఏడు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఎవరైతే మద్యం వ్యాపారం చేస్తుంటారో అలాంటి వాళ్ళు ఒక అరవై ఏడు మందిని అదుపులో తీసుకున్నారు. అయితే ఇక్కడ ఎవరైతే ఈ మద్యం తాగడం కారణం చేత ప్రాణాలు కోల్పోయారో, అలాగే ఎవరైతే బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ఉన్నారో అలాంటి వారి ద్వారా కొన్ని ఆర్గాన్స్ని కలెక్ట్ చేసి మరొకరికి ప్రాణదానం చేయడానికి అవకాశం కలిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే సుమారుగా ఒక పన్నెండు మంది బ్రెయిన్ డెడ్ అయింది. అంటే వాళ్ళు ఐసీయూలో వచ్చి ఒక ఇరవై మంది అడ్మిట్ అయ్యారు. ఆ ఇరవై మందిలో కొంతమంది హార్ట్ అటాక్ తోటి ప్రాణాలు కోల్పోగా కొంతమందికి బ్రెయిన్ డెడ్ అయింది. అంటే శరీరం అంతా ఉంటుంది కానీ బ్రెయిన్ పనిచేయదు, ఇంకెప్పటికీ వాళ్ళు ఇంకా లేలేరు. Ninety nine point nine percent కష్టం, అంటే ఇంకా వాళ్ళు మళ్ళీ లేచి నడవడం అనేది కష్టం అనమాట, అంటే బ్రెయిన్ డెడ్. సో దాంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పన్నెండు మందిని బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళని గుర్తించి ఆ పన్నెండు మంది యొక్క ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వారిని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా వారి దగ్గర నుంచి మేము అవయవాలు కలెక్ట్ చేసుకుంటాము, మరొకరికి ప్రాణదానం చేసిన తర్వాత సమానం కదా, సో చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళని పర్మిషన్ అడిగారు. అందులో పది మంది అయితే ఒప్పుకోవడం జరిగింది. ఆ పది మంది దగ్గర నుంచి సుమారుగా ఇరవై కిడ్నీలు, పది మందికి ఇంకా ఇరవై కిడ్నీలు ఉంటాయి కదా, సో ఇరవై కిడ్నీలు కలెక్ట్ చేశారు. అలాగే మూడు గుండెలు మరియు నాలుగు కాయ కాలేయాలు, అలాగే రెండు లంగ్స్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎవరైతే వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారో, ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతుండి ఎవరైనా డోనర్స్ ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి ఇవి ఉపయోగపడడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ అక్రమ మద్యం సేవించి ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే బ్రెయిన్ డెడ్ అయ్యారో వారి దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి ఈ అవయవాలు మరొకరు ప్రాణదానం అయితే కనుక చేయనున్నాయి. సో అది అయితే కనుక చాలా మంచి పరిణామం చేసి మనం చెప్పుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే అతను ఎలాగూ ప్రాణాలతో లేరు, కానీ ఆయన యొక్క అవయవాలైనా సరే బతుకుండాలి అని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవయవదానానికి అయితే ఒప్పుకున్నారు. చాలామంది ఒప్పుకోరు. ఇప్పుడు ఇక్కడే చూడండి, పన్నెండు మందిని అడిగితే పది మంది మాత్రం ఒప్పుకున్నారు, ఇక ఇద్దరు మాత్రం ఒప్పుకోలేదు, అలా కుదరదు అని చెప్పేసి అన్నారంట. ఎందుకంటే వాళ్ళ అనుమతి లేకుండా తీయడానికి లేదు కాబట్టి ఇంకా ఇద్దరికి తీయలేదు, ఈ పది మంది దగ్గర మాత్రం కలెక్ట్ చేయడం జరిగింది. సో ఎంతైనా సరే మంచి కార్యక్రమం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాకపోతే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఏదైతే ఉందో అది మాత్రం మరోసారి రిపీట్ కాకూడదని చెప్పేసి మనం చెప్పుకుందాం, కోరుకుందాం. ఎందుకంటే ఈ అక్రమ మద్యం ఏదైతే ఉందో, ఈ కల్తీ మద్యం ఏదైతే ఉందో, ఈ కల్తీ మద్యం తాగడం కారణం చేత కదా వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి దయచేసి కువైట్లో మాత్రం మద్యం మాత్రం సేవించడం మానుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టం, ఇక్కడ మాత్రం వద్దు. ఎందుకంటే ఇక్కడ మనకి ఒరిజినల్ దొరకదు, మొత్తం అంతా కూడా కెమికల్స్. ఆ కెమికల్స్ తాగినప్పుడు మీకు కొద్దిగా బాగుండొచ్చేమో కానీ దాని తర్వాత మీ బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి.
సో మీరు ఎన్నో ఆశలతో కువైట్కి వచ్చి ఉంటారు. ఇంటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఆరోగ్యంగా వెళ్ళండి. అనవసరంగా ఆరోగ్యాలు పాడు చేసుకొని ప్రాణాల మీద తెచ్చుకొని ఇంటికి మాత్రం వెళ్ళకండి. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత ఒక వారం రోజులుగా kuwait వ్యాప్తంగా విధులు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ముప్పై ఒక్క వేల ఏడు వందల పద్దెనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే అరవై ఐదు మంది మైనర్ని జువైనల్ కోర్టుకి రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మైనర్లు కార్లు నడపడం జరిగింది. ఆ కారణం చేత వాళ్ళని జువైనల్ కోర్టుకి ఏదైనా రెఫర్ చేశారు. అలాగే నూట డెబ్బై ఒక్క మంది సరైనటువంటి పత్రాలు లేకపోవడం, అలాగే ఎక్స్పైరీ అయిపోయినటువంటి అకామాలు కలిగి ఉండడంతో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. అలాగే పలు వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, గల్ఫ్ కంట్రీస్లో ఈ ట్రాఫిక్ ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అనుసంధాన ప్రాజెక్ట్ అనేది ఒకటి జరుగుతుంది అని చెప్పేసి. సో అది నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కనుక పూర్తయినట్లు తెలియజేస్తున్నారు. ఇంకా కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే మిగిలింది. అది కూడా కంప్లీట్ అయితే ఈ గల్ఫ్ కంట్రీస్లో, ఈ జీసీసీ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ జీసీసీ కంట్రీస్లో ట్రాఫిక్ నిబంధనలు ఎక్కడ ఉల్లంఘించినా సరే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి డేటా అనేది ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి కువైట్కి సంబంధించిన పౌరుడు ఒక సౌదీకో, దుబాయ్కో, లేదంటే ఖతార్కో, ఓమన్ ఎక్కడ ఒక దగ్గరికి వెళ్ళారనుకోండి జీసీసీ కంట్రీస్లోకి, అక్కడ ఏదైనా సరే ప్రాబ్లం క్రియేట్ చేసి అతను ఏదైనా యాక్సిడెంట్ చేయడం కానీ, లేదంటే అతను ఏదైనా ట్రాఫిక్ సిగ్నల్స్ని అంటే అక్కడ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని కనుక ఉల్లంఘించినట్లయితే అక్కడి నుంచి కనుక kuwait మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు అనుకోండి, ఎవరు గమనించలేదు అనుకోండి, కానీ అక్కడ చట్టాల ప్రకారం వాళ్ళు కనుక దాన్ని గమనించి ఉంటే అది సీసీ కెమెరాలో ఎక్కడైనా రికార్డ్ అయ్యి ఉంటే ఆ ఉల్లంఘనలకు సంబంధించిన జరిమానా కువైట్లో ఇతనికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అతను కంపల్సరీగా పేమెంట్ అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కువైట్కి వచ్చి ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు కనుక ఎవరైనా ఉల్లంఘించింటే ఆ మెసేజ్ వాళ్ళకి ఇతనికి వెళ్తుంది. సో వాళ్ళు ఇక్కడే క్లియర్ చేసుకోవాలి, లేదంటే వారి దేశానికి వెళ్ళిన తర్వాత అయినా సరే క్లియర్ చేయాల్సి ఉంటుంది. క్లియర్ చేయకపోతే మాత్రం అది ఎప్పటికీ అది డిఫాల్ట్గానే ఉంటుందన్నమాట. వాళ్ళని డిఫాల్టర్గా పెట్టడం జరుగుతుంది. వారిపైన చట్టపరమైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ అయితే కనుక నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. అది కూడా కంప్లీట్ అయిపోతే మనం ఈ జీసీసీ కంట్రీస్లో ఎక్కడ మనం ట్రాఫిక్ ఉల్లంఘనలు పాల్పడినా సరే అది అన్ని దేశాలకు కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్లో నిన్న రాత్రి పెను భూకంపం సంభవించింది. భూమి లోపల సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల లోతులో ఇది కేంద్రీకృతమైంది. రిక్టర్ స్కేల్ పైన ఆరు పాయింట్ సున్నా అంటే ఆరుగా నమోదైంది దీని యొక్క తీవ్రత. దీని కారణంగా ఇప్పటి వరకు సుమారుగా ఎనిమిది వందల మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. రెండు వేల ఐదు వందల మందికి పైగానే క్షతగాత్రులైనట్లు తెలియజేస్తున్నారు. ముమ్మరంగా సహాయ చర్యలు కనుక ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి. సో అది అనుకోకుండా వచ్చినటువంటి భూకంపం కారణంగా అందులోనూ రాత్రి వేళలో రావడంతో చాలామంది దీని బారిన పడినట్లు ప్రస్తుతానికి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఒక్క దినార్ల ఐదు వందల ఎనభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల ముప్పై తొమ్మిది పిలుసుగా ఉంది.
సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.